కనీసం నేనొక్కదాన్నైనా చర్చికి రాలేకపోతున్నాను. ఇలాంటి లోపాలన్నీ మాలో పెట్టుకొని ఇతరులకి ఏమని బోధించగలం పాస్టర్ గారు? కదా, మా కుటుంబంలోనే సరైనటువంటి సమాధానం, సంతోషం, ఏక మనస్సు లేనప్పుడు ఏమని ఇతరులతో సమాధానం సమాధానం అని చెప్పగలం? అందుకనే చర్చికి కూడా రావడం మానేశాను. అయ్యో అమ్మా శాంత, ప్రతి కుటుంబంలో కూడా ఏదో ఒక లోపాలుండక మానవు. కానీ అందుకని ఆయన జీవముతో మనల్ని నింపి, ఆయన ఆరోగ్యంతో మనల్ని నింపి దేవుడిని ఘనపరచడానికి ఒక ఆదివార దినాన్ని మనకు అనుగ్రహించినప్పుడు దానిని మానివేసుకుంటే ఎన్ని ఆశీర్వాదాలు కోల్పోతామో తెలుసా? అమ్మా శాంత, నేను చెప్పేది విను. ప్రతి కుటుంబంలో కూడా ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలే ఇవి. కాకపోతే కొన్ని కుటుంబాలు అందరికీ కనబడుతున్నాయి, కొన్ని కుటుంబాలలో కనబడకుండానే చాప కింద నీరులాగా ప్రతి పరిస్థితులు కూడా అలా అలా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ దేవుడు కోరుకుంటున్నది ఏంటంటే ప్రతి కుటుంబంలో ఆయన ఇచ్చే సమాధానం, ఆయన ఇచ్చే ప్రేమ, ఆయన యొక్క ఏక మనస్సు కలిగి జీవిస్తూ ఆయన సన్నిధిని వెతకాలని దేవుడు ఆశపడుతున్నాడు. పరిస్థితులు ఇలా ఉన్నాయని అసలు దేవుని సన్నిధికి రావడమే మానివేస్తే ఇంకా సమస్యలు ఎక్కువైపోయి దేవునిని పూర్తిగా వెతకడం మానివేస్తారమ్మా. కాబట్టి బైబిల్ గ్రంథంలో ఏం చెప్పబడుతుంది? ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం ఒకటో వచనంలో, నా ప్రియులారా, ఇట్లు ప్రభువునందు స్థిరులయుండుడి, ప్రభువునందు ఏక మనస్సు గలవారై ఇండుడి అని చెప్పబడుతుంది. అంటే దేవుని సన్నిధికి మనము ఎప్పుడైతే వస్తామో అన్ని విషయాల్లో స్థిరులుగా ఉంటాం, కదలని వారముగా ఉంటాం. ఏ సమస్య వచ్చినా కూడా కదలకుండా దేవునిని వెతికేవారుగా ఉంటాం. ఏక మనస్సు కలిగి జీవిస్తాం. అది కుటుంబంలో అయినా సమాజంలో అయినా ప్రజల పట్ల మనము ఏక మనస్సు కలిగి, మంచి అభిప్రాయం కలిగి, మంచి ప్రేమను కలిగి, కుటుంబంలో సమాధానం కలిగి జీవించగలం. ఇది క్రీస్తులో మాత్రమే సాధ్యం. సరే, నీ భర్త కుటుంబంలో సమానమైన ప్రేమ చూపలేకపోతున్నాడు అనుకో, నీవు నీ భర్త నిమిత్తమై ప్రార్థన చేయి. నీ బిడ్డలను ఒక రకంగా, కోడలను ఒక రకంగా చూడడం చాలా తప్పే. అయితే ఆయన మనస్సు మారాలని దేవునిలో నువ్వు మొరపెట్టు. దేవుడు ఖచ్చితంగా ఆయనను ప్రేమ కలిగిన వ్యక్తిగా మార్చివేయగలడు. కాబట్టి ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం ఆరవ వచనంలో ఏం చెప్పబడుతుంది? దేనిని గూర్చి